సురేష్ నలభై ఆరు సంవత్సరాలు నాలుగు నెలల క్రితం అనారోగ్యంతో ఆసుపత్రిలో మరణించాడు. చిత్రదుర్గలో నెహ్రూ నగర్ నివాసి సురేష్ మొలకల్మూరు తాలూకా కార్యాలయంలో ఎఫ్డీఏగా పనిచేస్తున్నాడు. ప్రభుత్వ ఉద్యోగం కోసమే తన భర్తను హత్య చేసిందని మృతుడి తల్లి తీవ్ర ఆరోపణలు చేసింది. ఈ నేపథ్యంలో అంత్యక్రియలు జరిగిన సరిగ్గా నాలుగు నెలల తర్వాత చిత్రదుర్గలో మృతదేహాన్ని వెలికితీసి పోస్టుమార్టం కోసం పంపిన సంఘటన జరిగింది. నిందితుడు నాలుగు నెలల క్రితం మరణించాడు. సురేష్ నాలుగు నెలల క్రితం అనారోగ్యంతో ఆసుపత్రిలో మరణించాడు. పద్నాలుగు సంవత్సరాల క్రితం నాగరత్నను వివాహం చేసుకున్నాడు. సురేష్ను అతని భార్య మరియు ఆమె బంధువులు వేధిస్తున్నారని సురేష్ తల్లి మరియు బంధువులు ఆరోపించారు. సురేష్ భార్య నాగరత్న మాట్లాడుతూ సురేష్ అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడని తెలిపారు. సురేష్కు కామెర్లు ఉన్నాయని మంగళూరులోని యనపోయ ఆసుపత్రిలో చేర్పించారని అతని భార్య అతనికి చెప్పింది. అయితే తన కొడుకు శరీరంపై గాయాల గుర్తులను చూసిన తల్లి సరోజమ్మ అతన్ని హత్య చేశారని ఆరోపించింది. ఉద్యోగం కోసమే తన భర్తను హత్య చేశారని సురేష్ భార్య సరోజమ్మ ఫిర్యాదు చేసింది. తన కోడలే తన కొడుకును హత్య చేశారంటూ సరోజమ్మ ఫిర్యాదు చేసింది. రెండు వేల ఇరవై మూడులో నా మరణానికి నా భార్య కారణమని సురేష్ తన తల్లికి సందేశం పంపినట్టు తెలుస్తుంది. పాత సందేశాల ఆధారంగా సురేష్ తల్లి తన కోడలపై హత్య ఆరోపణలు చేసింది. తమ కొడుకు హత్యకు గురయ్యాడని పోలీసులకు ఫిర్యాదు చేసినప్పుడు పోలీసులు పట్టించుకోలేదు. న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ సరోజమ్మ గత వారం డిప్యూటీ లోకాయుక్త కెఎన్ ఫణీంద్రకు ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు ఆధారంగా పోస్టుమార్టం పరీక్ష నిర్వహించి దర్యాప్తు చేయాలని డిప్యూటీ లోకాయుక్త పోలీసులను ఆదేశించారు. డిప్యూటీ లోకాయుక్త ఆదేశాల మేరకు పోలీసులు ఈరోజు దర్యాప్తు ప్రారంభించారు. నాలుగు నెలల తర్వాత మృతదేహాన్ని వెలికితీసి పోస్టుమార్టం కోసం పంపారు. చిత్రదుర్గ తహసీల్దార్ నాగవేణి సమక్షంలో మృతదేహాన్ని బయటకు తీసిన పోలీసులు నగరంలోని కనక సర్కిల్ శ్మశాన వాటికలో శవపరీక్ష నిర్వహించారు. కొడుకు సమాధిపై పడి తల్లి సరోజమ్మ దుఃఖంతో విలపించింది. తన కొడుకు మరణానికి న్యాయం చేయాలని సరోజ వేడుకుంది.